మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
గురుగారు ఇప్పుడు స్త్రీ శాపం అన్నారు కదా! అంటే ఏంటి అసలు ఎట్లా తగులుతదది? అట్లాగే గురు శాపం అన్నారు, దేవుని శాపం అన్నారు, పితృశాపం అన్నారు.
బ్రాహ్మణ శాపం ఉంటుంది.
ఆ!
హ్మ్.
ఓహ్!
బ్రాహ్మణ శాపం ఎందుకంటే బ్రాహ్మణుల్ని భూసురరు అని చెప్పి పిలుస్తారు. భూమి మీద ఉన్న దేవతలు అని చెప్పి పిలుస్తారు.
ఓకే. అవును. అవును. అవును.
సో, బ్రాహ్మణ శాపము, గురు శాపము, స్త్రీ శాపము, పితృశాపం ఇవన్నీ ఏంటంటే బేసిక్‌గా శాపం అంటే వాళ్ళేదో నీళ్లు తీసుకొని మనకి ఇలా విసరడం అనేది శాపం కాదు.
ఆ!
వాళ్ళ మనసుని బాధ పెట్టినట్టయితే వాళ్ళ మనస్సు బాధపడి వాళ్ళ మనస్సు మానసికంగా వాళ్ళు ఛా! వీడు ఎలాంటి పని చేశాడేంటి అని అనిపించినా అది శాపమే.
అని బాధపడ్డారంటే ఖతం శాపమే ఇంకా.
అది శాపం కిందకే వస్తుంది.
ఆ!
ఈ శాపము ఇవ్వడం వల్ల మీరు గమనించినట్టయితే ఇవాళ పొద్దునే మేము డిస్కస్ చేసాం యాక్చువల్లీ ఒక విషయం గురించి.
హ్మ్.
మనకి భృగు మహర్షి మీకు అందరికీ తెలుసు.
అవును.
భృగు మహర్షి వెళ్ళి శివుడికి శాపం ఇస్తాడు, బ్రహ్మదేవుడికి శాపం ఇస్తాడు, విష్ణుదేవుని వక్షస్థలంలో తంతాడు.
అవును.
ఓకేనా? ఇవన్నీ ఎందుకు చేశాడు? మీరు పురాణాల్లో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క చోట కూడా ఇప్పుడు గౌతమ ఋషి గౌతమ ఋషి ఇంద్రుడు శాపం ఇస్తాడు అహల్య దగ్గరికి వెళ్ళినప్పుడు.
అవును. అవును.
అలా పెద్ద పెద్ద ఋషులు అందరూ కూడా ఏదో ఒక సమయంలో ఎవరికో ఒకరికి శాపం ఇచ్చిన వాళ్ళే, అలాగే వరాలు కూడా ఇచ్చిన వాళ్ళే.
అవును. యెస్.
ఈ శాపాలు వరాలు అనేవి ఎందుకు పురాణాలు అంటే అజ్ఞ మన అజ్ఞానులు ఇస్తే అది వేరే విషయం, మనకేం తెలియదు, మన ఒక మాట బూతి మాట తిట్టితే అది మన అజ్ఞానం కాబట్టి సరే.
అవును. అవును. అవును.
అలాంటి మహాజ్ఞానులు అంత తపస్సు చేసి దే భగవంతుడు సాక్షాత్కారం చేసుకున్న వాళ్ళు కూడా ఇలాంటి శాపాలను ఎందుకు ఇచ్చారు అనే ప్రశ్న వచ్చినప్పుడు దానికి ఒకటే ఒకే ఒక మనకి భాగవతంలో ఒకే ఒక చోట మనకి ఉత్తరం దొరుకుతుంది అన్నమాట. అంటే మనకి ప్రశ్నకి జవాబు దొరుకుతుంది.
జవాబు దొరుకుతుంది. ఆ!
ఏంటంటే భగవంతుడికి ఒక పేరుంది. ఈ పేరు సామాన్యంగా నైంటీ నైన్ పర్సెంట్ ఎవరికీ తెలియదు, చాలా రేరు ఈ పేరు తెలిసిన వాళ్ళు. ఏధమాన ద్విట్,
ఓకే.
ఏధమాన ద్విట్ అని భగవంతుడికి ఒక పేరుంది.
ఆ!
ఈ పేరు ఒక ఈ భగవంతుడి రూపం యొక్క పని ఏంటంటే అందరి పాప పుణ్యాలని కొలవడం ఈ ఈ యొక్క అవతారం యొక్క స్పెషాలిటీ.
ఓకే.
అంటే మనకు ఒక గ్లాస్ ఉంది, ఆ గ్లాసులో ఎంత నీళ్లు పడతాయో అంత నీళ్ళే మనం పోయాలి. దానికన్నా ఎక్కువ నీళ్ళు పోస్తే అది ఒలిగిపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
పులికిపోతాయి.
అందువల్ల మనం కూడా అంటే ఈ ఋషిమునులు కూడా అత్యధిక పుణ్యం చేసినప్పుడు వాళ్ళు తపస్సు చేస్తుంటారు, ఎన్నో తపస్సు చేస్తున్నారో తెలియదు, ఎంత పుణ్యం సంపాదిస్తున్నారో తెలియదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళ యోగ్యత మించి ప్రతి ఒక్కరికి ఒక యోగ్యత ఉంటుంది. ఆ యోగ్యత మీరి వాళ్ళు పుణ్యం చేసినప్పుడు భగవంతుడు శాప రూపాన ఆ పుణ్యాన్ని తగ్గిస్తూ ఉంటాడు.
ఓహ్!
వాళ్ళ చేత శాపం ఇప్పించి ఆ పుణ్యాన్ని లెవెల్ చేస్తూ ఉంటాడు.
అచ్చచ్చచ్చ! <laughs> ఓకే.
అలాగే పాపం చేసినప్పుడు వాళ్ళ చేత మంచి పనులు చేయించి, వరాలు ఇప్పించి మళ్ళీ ఆ పుణ్యాన్ని సమానం చేస్తూ ఉంటాడు.
మళ్ళా ఓకే.
అలాగా ఈ పుణ్యపాపాలని సరిసమానం చేసే పని ఈ ఏదమాన ద్విట అనే భగవంతుడి యొక్క చేసే ముఖ్య పని అన్నమాట.
అబ్బబ్బా!
అందువల్ల శాపాలనేవి అది వీళ్ళ కర్మ వల్ల అయి ఉండొచ్చు, అంటే వీళ్ళు చేసుకున్న కర్మ వల్ల అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పుణ్యాలు ఎక్కువైనప్పుడు వాళ్ళ నోటి నుంచి నువ్వు ఇలా అయిపో అని చెప్పేసి శాపం ఇవ్వడం అయి ఉండొచ్చు. ఇంకా స్త్రీ శాపం అనే విషయం వస్తే మన ఒక ప్రీవియస్ జనరేషన్లో స్త్రీలు చాలా ఎక్కువ బాధను అనుభవించేవారు ఇంట్లో ఉండి పురుషుడు యొక్క దీనివల్ల.
హ్మ్. అవును.
మరి ఆ శాప ఆ ఆ బాధ అంతా ఎవరు అనుభవించాలి?
ఇప్పుడు మగవాళ్ళు అనుభవిస్తున్నారిప్పుడు.
వాళ్ళ సంతానమే అనుభవించాలి, అంతే కదా.
ఆ! లేడీస్ సంపేస్తున్నారు ఎక్కడికక్కడ భర్తల్ని.
అంతే. ఒకప్పుడు వీళ్ళు అలా చేసేవారు, ఇప్పుడు అది కర్మఫలం, దాన్నే కర్మఫలం అంటాం మనం.
అవును. అచ్చచ్చ!
అప్పుడు ఏదైతే జరిగిందో అది ఇప్పుడు రివర్స్ జరుగుతుంది,
మనకిప్పుడు రివర్స్ జరుగుతుంది. అబ్బా!
దాన్నే కర్మఫలము అంటాము. ఇది కలియుగంలో జరగాల్సిందే.
ఓకే. ఓకే. ఇంకోటి గురుగారు, ఈ మధ్య ఆహ్, సామూహికంగా కర్మకాండలు నిర్వహిస్తున్నారు. అంటే మన పితృదోష నివారణ పూజలని గాని, ఇంకా రకరకాల పూజలన్నీ వందల మందిని కూర్చోబెట్టి చేయించేస్తున్నారు. దీనివల్ల ఉపయోగం ఉంటుందా?
దానివల్ల పూర్తిగా ఉపయోగం ఉండదని కాదు, కానీ ఉపయోగం ఉండదు.
ఆ!
అంటే ఎంతో కొంత పుణ్యం అయితే వస్తుంది.
అచ్చా!
అక్కడ మంత్రాలు వినడం వల్ల కానీ, అక్కడ కూర్చోవడం వల్ల కానీ సత్సాన్నిధ్యం అవుతుంది కాబట్టి ఎంతో కొంత పుణ్యం అయితే వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ దోషాలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడ పోవు.
అయ్యో!
కారణం ఏంటంటే అక్కడ వాళ్ళు ఎలా చెప్తారంటే, వాళ్ళు మంత్రాలు చెప్పుకుంటూ వెళ్తుంటారు. ఆ మమ అనుకోండి, మీ గోత్రాలు చెప్పుకోండి అని చెప్పేసి.
అవును. అవును. అంతేగా.
ఈరోజు టీవీలో మనం చూస్తూ ఉంటాం, టీవీలో కళ్యాణం జరుగుతుంటుంది.
<clears throat>
టీవీ ముందు కూర్చుని నా గోత్రం అని చెప్పేసి పుణ్యం వచ్చేస్తుంది అంటే
ఇప్పుడు ఆన్‌లైన్ పూజలు, ఆన్‌లైన్ కళ్యాణాలు ఎక్కువైనాయి గదా! ఆ! చాలా మందైతే మంత్లీ ఫీజు కడుతున్నారు టెంపుల్‌లో. కట్టేసి గోత్రనామాలు ఇచ్చేస్తే మంత్ మొత్తం చదివేస్తున్నారు.
అదే దానివల్ల ఉపయోగం ఉండదండి.
దీనివల్ల ఉపయోగం రాదా? ఆ!
దానివల్ల మన గోత్రాలు చెప్తే మన అడ్రస్కి వచ్చి పడిపోయే పోస్ట్ కాదు అది పుణ్యం అనేది.
ఆ!
ఇంకా గొప్ప విషయం ఏంటంటే, మన వాళ్ళు ఎవ్వరూ గమనించని విషయం ఏంటంటే, మనకి స్వయంభూమూర్తులు, స్వయంభూ ఉత్పత్తి అయినవి అనేవి ఏవైతే ఉన్నాయో వాటి దర్శనము కష్ట కష్టతరంగానే ఉంటాయి.
హ్మ్.
అది తిరుపతి అవ్వని, ఘటికాచలం అవ్వని, ఏదైనా అవ్వని కొండ పైన వెలుస్తాడు.
అవును.
ఎందుకు కొండ కింద ఎందుకు వెలవలేదు దేవుడు?
అవును. ఎందుకండి?
జనాలకి సులభం అవుతుంది కదా, అంత కష్టపడి పైకి రమ్మని చెప్పి ఎందుకు అంటున్నాడు అంటే చాలా సింపుల్ లాజిక్ అండి.
ఆ!
మనం ఎప్పుడైతే కష్టపడతామో అప్పుడు పాపాలు పోతాయి.
హ్మ్.
పాపాల వల్ల మనకు వచ్చేది ఏంటి? కష్టాలు.
ఓకే.
మనం ముందే కష్టపడిపోయాం అనుకోండి, అప్పుడేమవుతుంది? పాపాలు పోతాయి.
కాదండి. మీరేమో ఇలా చెప్తున్నారు. మన గరికపాటి వారేమో ప్రదక్షిణ లేదు, ఏం లేదు. నీ బొంద ఎందుకు చేస్తారు? పిచ్చి లేసిందా మీకేమన్నా?
ఆ! కొండ చుట్టూ తిరుగుతారు. లేదంటే నూట ఎనిమిది ప్రదక్షిణలు అంటారు. ఏం పిచ్చి మీకు? ఆ రావి చెట్టు తిరుగు తిరుగుతున్నారు. అట్లాంటివి చేయమాకండి అని తిడుతున్నారాయన.
అవునండి. అదే చెప్తున్నా. అందుకే చెప్తున్నా. ప్రదక్షిణ చేయడం అనేది ఎంత ఉపయోగమో డాక్టర్లు ఈరోజు డాక్టర్లు కూడా వాటిని సమర్థిస్తున్నారు. ఒక ప్రదక్షిణ చేయడం అంటే ఒక వాకింగ్ కింద అది పరిగణ సై సైంటిఫిక్‌గా కూడా.
హ్మ్. హ్మ్.
అలాగే మన ధార్మికం ఏంటంటే, మనం చి సింపుల్ కాన్సెప్ట్ ఏంటంటే, మనం పుణ్య ఎక్కువ పుణ్యం చేస్తే సుఖం అనుభవిస్తాం.
ఓకే.
ఎక్కువ పాపం చేస్తే కష్టం అనుభవిస్తాం. మన సుఖంకి, పుణ్యానికి సంబంధం ఉంది. కష్టానికి, పాపానికి సంబంధం ఉంది.
ఓకే.
ఓకేనా? చాలామంది ఇంకో ప్రశ్న మీరు అడిగేలాగే ప్రశ్న అడుగుతారు. తిరుపతిలో వీఐపీ దర్శనం అని చెప్పేసి ఉంటుంది.
ఆ! యెస్.
వీఐపీ దర్శనం అని చెప్పేసి ఉంటుంది. అందరూ వీఐపీ ఎళ్ళిపోయి చూసి డబ్బులు ఇచ్చేసి వచ్చేస్తున్నారు.
అవును.
పేదవాళ్ళు మాత్రం ఇక్కడ కష్టపడుతున్నారు అని చెప్పి. ఇక్కడ వాస్తవం ఏంటంటే, సరిగ్గా జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ పేదవాడు ఎవరైతే ఉన్నాడో వాడు మెట్లు మార్గం ఎక్కి ఆ లైన్‌లో నుంచుని, నుంచున్నంత సేపు గోవిందనామస్మరణ చేస్తూ ఓకేనా? చివరికి కష్టపడి దేవుడిని చూసినప్పుడు వాడికొచ్చే పుణ్యం ఎంత? వీడు ఏమీ లేకుండా పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటూ డైరెక్ట్‌గా ఎళ్లి దేవుడిని చూసి ఎళ్ళిపోయాడు.
అవును.
వాడికి ఎక్కువ పుణ్యం వస్తుందా?
హ్మ్.
దేవుడి దర్శనం చేస్తే పుణ్యం కాదు. దేవుడి దగ్గరికి వెళ్ళడం దగ్గర పుణ్యం. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి మనం కష్టపడతాం కాబట్టి, మన పాపాలు పోతాయి కాబట్టి పుణ్యం పెరుగుతుంది.
ఓకే. ఓకే.
అర్థమైందా? మనం కష్టపడతాం కాబట్టి దేవుడి దగ్గర వెళ్ళడానికి, అప్పుడు మనకి కష్టపడడం అంటే పాపం పోవడం.
అవును.
పాపం ఎప్పుడైతే పోతుందో అప్పుడు పుణ్యం మిగులుతుంది.
ఓకే.
అది పుణ్యం.
వీవీఐపీ దర్శనాలు వృధానే.
అవి వృధానే. అంటే కంపేరిటివ్లీ సామాన్య దర్శనం కన్నా అవి తక్కువే.
అదేలే. అంటే నేననుకుంటున్నాను ధనవంతులకు ఎక్కువ పుణ్యం వస్తదేమో, పేదవాళ్ళకి తక్కువ పుణ్యం వస్తదేమో అనుకుంటున్నా నేను.
అలా జరగదండి. ఎందుకంటే పేద చెప్తాను కదా! పేదవాడికి ఎక్కువ పుణ్యం వస్తుంది ఇక్కడ.
హ్మ్.
పేదవాడు తిరుపతిలో, ధనవంతుడు తిరుపతిలో గంట ఉంటాడు మహా అయితే. ఫ్లైట్‌లో వస్తాడు, కారులో వెళ్తాడు, దర్శనం చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు.
అవును. చక్కగా చేసుకొని వెళ్ళిపోతాడు.
గంట, రెండు గంటలు ఉంటాడు అంతే. కానీ పేదవాడు తిరుపతిలో ఒక రోజు మొత్తం ఉంటాడు.
అవును.
తిరుపతి క్షేత్రంలో ఉండడమే ఒక పుణ్యం.
ఓహ్! ఓకే.
వెంకటస్వామి నడిచిన భూమి అది. ఆ భూమి స్పర్శ అవ్వడమే మనకి పుణ్యం. ఆ స్పర్శ అనేది మనకు ఒక రోజంతా అవుతుందంటే అది చాలా గొప్ప పుణ్యం కదా!
హ్మ్.
అది ఎక్కువ పుణ్యమా? లేకపోతే గంట ఉన్నవాడికి ఎక్కువ పుణ్యం వస్తుందా?
ఓకే.
ఇది జనాలు ఈరోజు ఆలోచించట్లేదు.